అంతరిక్ష రంగంలో అంతులేని ఖ్యాతి గడించిన నాసాకు ఆ సమస్యను ఎలా తీర్చాలో అంతుపట్టడం లేదు. ఇప్పటికీ కొన్ని వందల సార్లు అంతరిక్షంలోకి రాకెట్లలో మనుషులను పంపిన NASA ఓ టాస్క్ విషయంలో అంతులేని మల్లగుల్లాలు పడుతుంది. ఓ వారం రోజుల్లో పూర్తవాల్సిన Boeing capsule Starliner testing task ఇప్పుడు నాసాకు కొరకరాని కొయ్యగా గుదిబండగా మారిపోయింది. దానికోసం ఇప్పటికే $5 బిలియన్ బోయింగ్ జేబులో పోసిన కారణంగా అప్రదిష్టను మూటగట్టుకున్నట్లయింది. అంతరిక్షంలో చిక్కుకుపోయిన ఆస్ట్రోనాట్స్ విషయం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయింది. బోయింగ్ తయారు చేసిన స్టార్ లైనర్ ను టెస్ట్ చేయడానికి అంతరిక్షానికి వెళ్లిన NASA ఉద్యోగులు సునీత విలియమ్స్, విల్మోర్ల రక్షణ నాసాకి ఇప్పుడు సమస్యగా మారిపోయింది. వారి సేఫ్ గా భూమికి తీసుకురావడం తలనొప్పిగా మారింది. స్టార్ లైనర్ విషయంలో ఒక సమస్య తర్వాత మరొక సమస్య తలెత్తుతుంది. 10 ఏళ్లుగా బోయింగ్ క్యాప్సూల్ స్టార్ లైనర్ వ్యోమ నౌకకు అనేక సమస్యలు వెంటాడుతున్నాయి. ఇప్పుడు తన ఉద్యోగులను తిరిగి భూమికి తీసుకువచ్చేందుకు సమీక్షలు జరిపిన NASA వారిని స్టార్ లైనర్ లో కాకుండా మరో క్యాప్సూల్లో భూమికి రప్పించాలని నిర్ణయించుకుంది. ఇండియన్ మూలాలున్న అమెరికన్ ఆస్ట్రోనాట్ సునీత విలియమ్స్, మరో అమెరికన్ వ్యోమగామి బుచ్ విల్మోర్లను తిరిగి భూమి మీదకు తీసుకొచ్చేందుకు బోయింగ్ స్టార్ లైనర్ కంటే ఎలన్ మస్క్ కు చెందిన spacex బెస్ట్ ఆప్షన్ అని తేలింది. నిజానికి spacex కు ఎంచుకోవాలనుకోవడం వెనుక పలు కారణాలున్నాయి. అందుకు క్రూ డ్రాగన్ ద్వారా అనేక సార్లు క్షేమంగా ఐఎస్ఎస్ కు సరుకులు, వ్యోమగాములను మోసుకుపోవడంలో దాని పనితనం భేష్ అనిపించుకుంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు సునీత, బుచ్ విల్మోర్లు తిరిగి ఆరోగ్యంగా భూమి మీదకు చేరుకోగలరా అన్నది డిబేట్ అవుతుంది. NASA నిర్ణయం మేరకు అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగితే మరో 6 నెలల్లో వారు భూమికి వస్తారు. ఇదే విషయం జనాన్ని నిరాశకు గురిచేస్తుంది. అప్పటి వరకు వారి ఆరోగ్యం గురించి అనేక అనుమానాలు సోషల్ మీడియాలో పుకార్ల రూపంలో షికారు చేస్తున్నాయి. నిజానికి ఈ ఇద్దరు యుఎస్ వ్యోమగాములు చాలా అనుభవం కలిగిన వారే అయినా అంతరిక్షంలో ఉండే ప్రమాదకరమైన పరిస్థితులు అలా అనిపించేలా చేస్తున్నాయి. సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు సరిగ్గా గత జూన్ 5వ తేదీన 10:52 boeing స్టార్ లైనర్లో international space station కు ప్రయాణాన్ని ప్రారంభించారు. వారి ప్రయాణం కేవలం 8 రోజుల వ్యవధి కోసం మాత్రమే ఖరారైంది. కానీ స్టార్ లైనర్లో హీలియం లీకేజ్, వ్యోమనౌక ప్రయాణానికి చోదకంగా ఉపయోగపడే 28 థ్రస్టర్లలో 5ంటిలో సమస్యలు తలెత్తడంతో 8 రోజుల ప్రయాణం కాస్త సుదీర్ఘమైన 8 నెలల ప్రయాణంగా మారిపోయింది. మనం సాధారణంగా 1-2 రోజులు ప్రయాణం వాయిదా పడితేనే కష్టంగా భావిస్తుంటాం. అలాంటిది భూమికి 400 కిలోమీటర్ల ఎత్తులో ఎప్పుడేం జరుగుతుందో తెలియని శూన్యంలో పనేం లేకుండా ఉన్న వారి పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.
ఐఎస్ఎస్లో ఎన్నో సౌకర్యాలు ఉండొచ్చు. NASA చెబుతున్నట్టు ఏ ప్రమాదం జరగకపోవచ్చు. కానీ ఇప్పటికే 2 నెలలు అంతరిక్షంలో చిక్కుకుపోయిన వారు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారా, రాగలరా అనే సందేహాలు సామాన్య జనంలో కలుగుతుండడం సహజం. మొన్నటికి మొన్న భారత అంతరిక్ష సంస్థ ఇస్రో చైర్మన్ సోమ్నాథ్ ఏమన్నారంటే, అమెరికా, రష్యాల దగ్గర మాత్రమే వారిని భూమికి సురక్షితంగా తీసుకువచ్చే సాంకేతిక పరిజ్ఞానం ఉందని అన్నారు. అమెరికా వద్ద తమ కోసం పనిచేసే కాంట్రాక్ట్ పొందిన spacex సంస్థకు చెందిన క్రూ డ్రాగన్ వ్యోమనౌక ఉంది. అలాగే రష్యాకు చెందిన సోయుజ్ క్యాప్సూల్ ఉంది. NASA తలుచుకుంటే ఆ ఇద్దరు వెంటనే భూమికి రావచ్చు. కానీ మరెందుకు ఆ పని చేయడం లేదన్నది బిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలింది. అయితే బోయింగ్ నుంచి స్టార్ లైనర్ గురించి పెద్దగా అప్డేట్స్ ఏమీ రాకపోతుండడంతో ఇక నాసాకు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకే ఆ ఇద్దరిని తీసుకువచ్చే బాధ్యతను కూడా ఎలన్ మస్క్ spacex అప్పగించింది NASA. అందుకు సంబంధించి NASA అడ్మినిస్ట్రేటర్ బిల్ నిల్సన్ ఈ విషయంలో కీలక ప్రకటన చేశారు. సెప్టెంబర్ చివరి వారంలో spacex కు చెందిన క్రూ 9 మిషన్ అంతరిక్షంలోకి వెళ్లనుంది. అందులో గతంలో ప్రోగ్రామ్ చేసిన విధంగా నలుగురు కాకుండా కేవలం ఇద్దరు మాత్రమే ప్రయాణించనున్నారు. వారితో పాటు ఐఎస్ఎస్ కేంద్రానికి అవసరమైన నిత్యావసరాలు కూడా వెళ్లనున్నాయి. మరీ ముఖ్యంగా సునీత విలియమ్స్, విల్మోర్ల కోసం ప్రత్యేక space సూట్స్ కూడా వెళ్లనున్నాయి. స్టార్ లైనర్ space సూట్లు spacex రాకెట్లో పనిచేయవు. అందుకే కార్గోతో పాటు డ్రాగన్ space క్రాఫ్ట్ లో పనిచేసే సూట్స్ ను పంపించనున్నారు. ఇదిలా ఉంటే boeing star liner capsule వ్యోమగాములెవరూ లేకుండానే భూమికి తీసుకురానున్నారు. ఇప్పుడు అది అత్యంత ఖరీదైన, ప్రమాదకరమైన వ్యోమ నౌక అని చెప్పవచ్చు. భూమికి తిరిగి వచ్చే క్రమంలో ఖాళీ బూడిదైపోవచ్చు. సునీత విలియమ్స్, విల్మోర్లను స్టార్ లైనర్లో కాకుండా spacex క్రూ డ్రాగన్ లో తీసుకురావాలని NASA నిర్ణయించడం వెనుక వారి భద్రతే ప్రధాన కారణమని భావిస్తున్నారు. ఇలా చేయడం ద్వారా రెండు పనులు పూర్తవుతాయి. ఒక విధంగా ఖాళీ స్టార్ లైనర్ భూమిపైకి ఎలా చేరుతుందన్న పరీక్ష పూర్తవుతుంది. అలాగే సునీత ద్వయం సురక్షితంగా spacex సాయంతో ప్రమాదం లేకుండా భూమిని చేరుకోవడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో 2025 ఫిబ్రవరి వరకు మొత్తం మరో 6 నెలలు వేచి చూడాల్సి ఉంటుంది. అప్పటి వరకు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ space లోనే గడపాల్సిన పరిస్థితి తప్పడం లేదు. spacex కూడా వీరిని కాపాడేందుకు నాసాకు మద్దతిస్తుంది. నిజానికి spacex తో బోయింగ్ కంపెనీ మొదటి నుంచి రైవల్రీ పోటీ ఉంది. తనను కాదని అమెరికా అంతరిక్ష సంస్థ NASA Boeing కంపెనీకి $5.3 బిలియన్ కుమ్మరించింది.
అయితే బోయింగ్ కంపెనీ దానిని పూర్తి చేసే ప్రయత్నంలో ఘోరంగా విఫలమైంది. బోయింగ్ కంపెనీ ప్రస్తుతం అనేక వివాదాలను ఎదుర్కొంటుంది. తాను తయారు చేసే విమానాల నుంచి ఇప్పుడు స్టార్ లైనర్ వరకు చాలా సాంకేతిక లోపాలు ఆ కంపెనీని వేధిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుంచి కోర్టు కేసులను ఎదుర్కొంటుంది. ఎంతైనా అది అమెరికాకు చెందిన కంపెనీ, దశాబ్దాలుగా దేశానికి ఆర్థికంగా తోడ్పాటును అందించిన కంపెనీ. అలాంటి కంపెనీ సాంకేతికంగా వైఫల్యాలను ఎదుర్కోవడం అంటే అది అమెరికాకు కూడా నాముషిగానే ఉంటుంది. అందుకే ఇన్నాళ్ళు దానిపై చర్యలకు తటపటాయిస్తుంది. నిజానికి అంతరిక్ష రంగానికి సంబంధించి బోయింగ్ కంపెనీకి అన్ని అప్రదిష్ట కలిగించే శకునాలు ఎదురవుతున్నాయి. స్టార్ లైనర్ రూపకల్పన విషయంలో ఆది నుంచి అన్ని సమస్యలుగానే ఉంటున్నాయి. దాంతో బోయింగ్ స్టార్ లైనర్ పై చర్యలు తీసుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. Starliner spacecraft helium leakage సమస్యను ఆది నుంచి ఎదుర్కొంటుంది. అందుకే ఈ ప్రయోగం పలుమార్లు వాయిదా పడింది. ఎయిర్ క్రాఫ్ట్ ప్రారంభమయ్యే ముందు కూడా నాసాలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయినా ప్రణాళికబద్ధంగా తామనుకున్న లక్ష్యాన్ని సాధించగలమన్న విశ్వాసం నాసాకు ఉంది. అందుకే కొన్ని లోటుపాట్లున్న బోయింగ్ స్టార్ లైనర్ ని కక్షలోకి ప్రవేశపెట్టింది. కానీ ఆర్బిట్లోకి ఎంట్రీకి ముందే 3 హీలియం లీక్స్ ను గుర్తించగా మరో 2 లీకేజీ సమస్యలు కక్షలోకి ఎంటర్ అయ్యాక బయటపడ్డాయి. అయితే NASA బృందం space వాక్ నిర్వహించి 2 హీలియం వాల్వులను మూసివేయగా మిగిలిన వాల్వులకు పరిష్కారం లభించలేదు. దీంతో బోయింగ్ స్టార్ లైనర్ అక్కడ ఉండడానికే తప్ప తిరుగు ప్రయాణానికి పనికి రాకుండా పోయింది. వ్యోమగాములతో కలిసి కిందకు రావడానికి ఎంత మాత్రమూ అనువైంది కాదని శాస్త్రవేత్తల బృందం నిర్ణయించింది. అందుకే ఇప్పుడు సునీత విలియమ్స్ ద్వయానికి రక్షించేందుకు ప్లాన్ బిని ముందుకు తెచ్చారు. మరి మరో 6 నెలల వరకు astronauts అక్కడి అసౌకర్యాలను తట్టుకుంటారా అంటే astronauts ఇద్దరు అందుకు సంసిద్ధంగా ఉన్నారంటుంది NASA. అందుకోసం కావలసిన మౌలిక సదుపాయాలు అక్కడ కల్పించామని చెబుతుంది.